ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జులై 8వ తేదీన మంగళవారం రోజున అయితే తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక ఊహించని సంఘటన అయితే వీరికి జరగబోతుంది. కాబట్టి వీరికి ఎలాంటి సంఘటన జరగబోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ తులారాశి వారు పురుషులు కానీ లేదా స్త్రీలు అవ్వచ్చు, అంటే చాలా అదృష్టవంతులు. ఎంత అదృష్టం ఉంటేనే మీరు ఏ జన్మలో ఈ రాశిలో పుట్టారు అని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని మీరు ఉండేటువంటి ప్రతి దగ్గర కూడా, ప్రతి ప్లేస్లో కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఉంటుంది. జనానికి మిమ్మల్ని చూసినప్పుడు ఒక హ్యాపీనెస్ అనేది, ఆసక్తి మీ వైపు అయితే ఉంటాయి. మిమ్మల్ని చూడాలని మీరు ఉన్నారు కదా అని ఇక చాలు అనేటువంటి భావన, ఇలాంటి ఒక ధైర్యం, మనసుకు శాంతి, ఇలాంటివన్నీ కూడా అయితే లభిస్తాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెండ్లి కుదరకపోవడం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్న జ్యోతిష్యం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 7993422886. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి. మీ జీవితాన్ని పూర్తిగా మార్చుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క తులారాశి వారు అనేటువంటి ఒక భావన, ఇలా ఒక ధైర్యము, మనసుకు శాంతి, ఇలాంటివన్నీ కూడా లభిస్తాయి. మిమ్మల్ని చూసినప్పుడు మనుషులకి జీవితంలో ఏదో ఒక సాధించిన ఫీలింగ్ అని, అయితే ఈ యొక్క పని వాళ్ళకి అప్పజెప్పం అని మన ఆలోచించిన పని లేదు. ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఇలా సపోర్ట్గా, ఒక ధైర్యంగా, ఒక ఇష్టమైనటువంటి వ్యక్తులుగా మీరైతే ఈ రాశి వారిలో అయితే ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ రాశివారు అందరూ కూడా చాలా అయితే ఇష్టపడతారు. వారి యొక్క రూపం, తెలివి, మాట అవ్వచ్చు, వారి యొక్క గుణం అవ్వచ్చు, వారి యొక్క పొగరు కావచ్చు, ఇలా ప్రతీది కూడా జనానికి ఎంతో నచ్చుతూ ఉంటాయి. అలాగే తులారాశిలో పుట్టిన వారు ఎంతగానో అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. అలాగే రాశివారు ఎక్కువ కూడా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎక్కువగా దాన ధర్మాలు అనేవి చేయటం అయితే జరుగుతుంది. కుటుంబ పరంగా అయినా సరే, వీరు వ్యాపార పరంగా అయినా, విద్య పరంగా అయినా, ఉద్యోగ పరంగా అయినా సరే ఖచ్చితంగా వీరు ఆ రంగం వైపునైతే ఖచ్చితంగా ఆసక్తి చూపకపోయినా సరే వీరికి ఎక్కువగా దాన ధర్మాలు చేస్తారు. ఎవరికైనా హెల్ప్ చేస్తారు. ఎవరైనా సరే తన వారైనా వేరే వారైనా భేదాన్ని చూపరు. ఇక్కడ ఎవరైనా ఒకటే అనుకుంటారు. న్యాయం కూడా ఎస్ it ఈజ్గా అని అలా చేస్తూ ఉంటారు. అంటే తన వారైనా పరాయి వారైనా ఒకే విధంగా న్యాయం అనేది ఉండాలి అనేది అనుకుంటారు. వీరి న్యాయం కూడా ఒకేలాగా అందరికీ ఒకేలాగా న్యాయం చేస్తూ ఉంటారు. న్యాయబద్ధకమైనటువంటి పనులు చేస్తూ ఉంటారు. పట్టుదల ఎక్కువగా అయితే ఉంటుంది. మంచి గంభీరమైనటువంటి వాయిస్ని కలిగి ఉంటారు ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారు. ఇక ఈ రాశి వారు అంతేకాకుండా ఈ రాశి వారికి ఎక్కువగా పరమశివుడి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా అనేది ఉంటుంది. ఇక ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతోనే వీరు ఏదైనా కూడా సాధించగలుగుతారు. ఏదైనా వీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించగలుగుతారు. అంతేకాదు వినూత్న ప్రయత్నాలు కూడా వీరైతే ఎక్కువగా చేస్తూ ఉంటారు. వినూత్నమైనటువంటి ప్రయత్నాలు చేయటం చాలా ఇంట్రెస్ట్ అయితే అందరూ చేసినట్లుగా కాకుండా కొంచెం కొత్తగా ప్రయత్నిద్దాం అనుకుంటారు. కొత్త ప్రయత్నాలు ఎక్కువగా అయితే చేస్తారు. తగిన హార్డ్ వర్క్ని కూడా ఎక్కువగా వీరైతే చేస్తారు. క్రమశిక్షణతో పనులైతే ఈ యొక్క తులారాశి వారైతే పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. అందువల్ల వీరు అవి గ్రాండ్గా అయితే సక్సెస్ అయితే అవుతాయని అయితే మనం చెప్పుకోవచ్చు. క్రమశిక్షణలతో పనులు పూర్తి చేయటం వల్ల అవి అద్భుతమైనటువంటి విజయాన్ని అయితే తెచ్చిపెడతాయి. అందువల్ల వీరు విజయవంతమైనటువంటి జీవితాన్ని అయితే ఈ యొక్క తులారాశి వారైతే గడుపుతారని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే 100% కూడా విజయం అనేది ఉంటుంది. కుటుంబ పరంగా అయినా, వ్యాపార పరంగా అయినా, విద్యాపరంగా అయినా, ఉద్యోగ పరంగా అయినా సరే వీరు ఖచ్చితంగా దేంట్లో అయినా ఖచ్చితంగా విజయాన్ని అయితే ఈ సమయంలో అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ రోజున అంటే జులై 8వ తేదీన మంగళవారం రోజున ఈ తులారాశిలో పుట్టిన వారికి అయితే ఈ రోజున ఊహించని విధంగా ఒక సంఘటన అయితే జరుగుతుంది. ఆ ఊహించని సంఘటన వీరు కలలో కూడా అనుకోని ఉండరు. ఊహించని విధంగానే 100% అయితే జరుగుతుంది. ఎలాంటి సంఘటన మరి శుభమా అది అశుభమా అసలు ఎలాంటిది అంటే కనుక మనం ఈ యొక్క రాశి వారికి ఏదైనా దోషం ఉన్నట్లయితే కనుక, సర్పదోషం వంటివి ఉన్నట్లయితే కనుక వీరికి ఏ పనులు కూడా ముందుకైతే రావు. అయితే వీరికి ఆ దోషం తొలగిపోవాలి అంటే గనక మంగళవారం మరియు ఆ బుధవారం రోజుల్లో అయితే వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి సర్ప పూజ చేయండి. జంట నాగులకు పూజించండి. ఖచ్చితంగా మీకున్నటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో అవి ఇలా చేయటం వల్ల అన్నీ తొలగిపోతాయని మనం చెప్పుకోవచ్చు. ఇక మీకు జీవితంలో సంతోషంగా కూడా ఉంటారు. ఇక మీకు ఏది చేసినా కూడా బాగా అయితే కలిసి వస్తుంది. ఇక విద్యా రంగంలో కావచ్చు, వైద్య రంగంలో కావచ్చు, రాజకీయ రంగం పరంగా కావచ్చు, మీకైతే బాగా కలిసి వస్తుంది. కుటుంబంలో కూడా ఇది వరకు ఎవరైతే మీకు ఇది వద్దు, ఇది చేయవద్దు అని మీరు ఏది చేసినా అడ్డుపడ్డారో అలాంటివి ఈ సమయం మీకు కుటుంబమే మీకు పూర్తి మద్దతు అయితే ఇస్తుంది.
భాగస్వామి ఉన్నటువంటి చిన్న చిన్న గొడవలు అయితే తొలగిపోతాయి. భాగస్వామితో ఉన్నటువంటి చిన్న చిన్న గొడవలు, సమస్యలు అయితే ఈ సమయంలో తొలగిపోవడం అనేది జరుగుతుంది. మీ మధ్య దాంపత్య జీవితంలో ఉన్న గొడవలు కూడా తొలగిపోతాయి. ఇక సాఫీగా అయితే సాగిపోతుంది. ఇక మీ యొక్క భాగస్వామితో కలిసి మీరు పుణ్యక్షేత్రాలను వెళ్ళి దైవ దర్శనాన్ని కూడా చేసుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి అయితే గోచారం అనేది చాలా అద్భుతంగా అయితే అనుకూలంగా అయితే ఉంది. ఊహించని విధంగా ఎలాంటివి వస్తాయి, ఎలాంటి వార్తలు వింటారు కనుక వీరు చాలా యాక్టివ్గా చకచక పనులు చేసుకొని ఇక మీకు ఏ ఆటంకం లేకుండా పనులు పూర్తవుని అనుకునేటువంటి సమయంలోని ఊహించని విధంగా మీకు అనారోగ్య సమస్య వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక దానివల్ల మీరు చాలా సమస్యలను అయితే ఎదుర్కోవాల్సి అయితే ఉంటుంది. మరి అందరికీ ఇలానే అనారోగ్య సమస్యలు ఉంటాయంటే ఉండకపోవచ్చు. కొంతమందికి శుభవార్తలు కూడా రావచ్చు. ఊహించని విధంగా ఆస్తులు మీకు వాటా రావచ్చు. వీరు అనుకోకుండా మీకు ఆస్తికి సంబంధించినటువంటి వాటిలో ఒక గుడ్ న్యూస్ అయితే వినవచ్చు. ఆస్తిలో వాటా కూడా రావచ్చు. ఇలా ఊహించని విధంగా మీరు ఫలితాలైతే ఈ రాశి వారు పొందుకుంటారని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇక మీరు ఏదైనా రంగంలో కానీ ఈ యొక్క రాశి వారు కూడా మీరు ఏ రంగంలో అయితే ఉన్నారో, వ్యాపార రంగంలో కావచ్చు, ఉద్యోగ రంగంలో కావచ్చు, ఇంకా మీరు సొంత బిజినెస్ కావచ్చు, పార్ట్నర్షిప్ బిజినెస్ కావచ్చు, ఇలా వీరు ఏదైనా సరే ఒక రంగంలో ఉన్నారంటే ఆ రంగం నుండి మీకు అధిక మొత్తంలో ఇన్కమ్ అనేది కూడా వస్తుంది. ఇలా ఈ పెట్టుబడుల వైపు మొగ్గు చూపవద్దు. ఆన్లైన్ వ్యాపారంలో మీరు పెట్టుబడులు వైపు అస్సలైతే చూడకూడదు. కాబట్టి ఆన్లైన్లో చాలా మోసాలు అయితే జరుగుతాయి. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి ఇలా ఊహించని విధంగా అయితే వీరికి సంఘటనలు అయితే వీరు చోటు చేసుకోబోతున్నాయి. ఇలాంటి కొన్ని శుభ అశుభ పరిమాణాలు కూడా వీరికి రాబోతున్నాయి అని అయితే మనం చెప్పుకోవచ్చు.